హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు అయితే చాలా తక్కువ రేట్లో అయితే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అది కొత్త అపార్ట్మెంటు. ఈ కొత్త అపార్ట్మెంట్లో తక్కువ ధరలో అయితే ఫ్లాట్లు దొరుకుతున్నాయి. ఆ వివరాలన్నీ నేను మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. దయచేసి వీడియో మొత్తం చూడండి. అలాగే మరి ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్. ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలం కానీ, మీ సైట్ కానీ అమ్ముకోవాలి అనేసి అనుకుంటున్నారా? అయితే నన్ను సంప్రదించండి, నేను సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే మీరు చేయాల్సిందల్లా నాకు ఓన్లీ ఒకే ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe Guru YouTube T V. Thank you so much. తర్వాత ఈ వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు చూడండి, ఇదంతా కింద సెల్లారు. ఇది గేటెడ్ కమ్యూనిటీ లాగా, ఇది గేటెడ్ కమ్యూనిటీ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పిల్లలు ఆడుకోవడానికి పార్కు కూడా ఉంది. అలాగే పెద్దలు కూడా ఈ సైట్ ఉన్న ఏరియాలో మొత్తం హాయిగా వాక్ చేసుకోవచ్చు. అంత స్పేస్ ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా పెద్ద అపార్ట్మెంట్ ఇది. చాలా పెద్ద స్పేస్లో మాత్రం కట్టడం జరిగింది. ఇది టూ బిహెచ్కే ఫ్లాట్లు అయితే ఇందులో అమ్మకానికి ఉన్నాయి. అందులోని ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్లే అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఆలోచించొద్దు దయచేసి, ఎందుకంటే చాలా తక్కువ ధరలో అయితే లభిస్తున్నాయి. ధర వచ్చేసరికి మాత్రం కేవలం ముప్పై ఆరు లక్షల రూపాయలు మాత్రమే. కేవలం ముప్పై ఆరు లక్షల్లోనే కొత్త ఫ్లాట్ మీకు అమ్మబడుతుంది. కొత్త ఫ్లాట్ మీకు అందుబాటులో ఉంది. అందుకనేసి గేటెడ్ కమ్యూనిటీలో ఉంది కాబట్టి మీరు వదులుకోవద్దు దయచేసి. ఇందులో ఓన్లీ ఈస్ట్ మరియు వెస్టే ఉన్నాయి. తర్వాత ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కొనుక్కుంటే మనకి లోన్ సదుపాయం కూడా ఉంది. మీకు ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కొనుక్కుంటే లోన్ సదుపాయం కూడా ఉంది కాబట్టి మీరు వెంటనే ఆలోచించకుండా ఒకసారి చూడటానికి రండి. వస్తే మాత్రం మీకు ఈ ఏరియా యొక్క వివరాలన్నీ తెలుస్తాయి. అపార్ట్మెంట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు తెలుస్తుంది లైవ్లో చూస్తే. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ కాబట్టి చుట్టూ కూడా ఒక ఫైర్ సేఫ్టీ వెహికల్ వెళ్ళటానికి కానీ, లారీ వెళ్ళటానికి కానీ, ఇలాంటి పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్ళటానికి కూడా చుట్టూ స్పేస్ ఇవ్వడం అంటే నామ్స్ ప్రకారంగా కట్టడం జరిగింది. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచి ఏరియా ఫ్రెండ్స్. ఇది ఎక్కడుందంటే అమలాపురం ఎస్పీ కార్యాలయం ఉంది కదా ఫ్రెండ్స్, ఈ చూసేదే అమలాపురంలోని ఎస్పీ గారు కార్యాలయం. ఇది ఎస్పీ గారి ఆఫీస్ ఫ్రెండ్స్. ఆ కనిపించేదే ఎస్పీ గారి ఆఫీసు. దాని ఆపోజిట్లోనే ఇప్పుడు ఈ అపార్ట్మెంట్. అదిగో ఎస్పీ గారి ఆఫీస్ ఫ్రెండ్స్, అది క్లియర్గా తీయడం జరిగింది చూడండి. అమలాపురం జిల్లా పోలీస్ కార్యాలయం ఇది. అమలాపురం జిల్లా పోలీస్ కార్యాలయము. ఈ పోలీస్ కార్యాలయం ఆపోజిట్లోనే ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్. ఈ అపార్ట్మెంట్ కట్టిన వారు కుషంపూడి కన్స్ట్రక్షన్ వారు ఈ అపార్ట్మెంట్ అయితే కట్టడం జరిగింది.
కుసంపూడి కన్స్ట్రక్షన్ వారు ఈ అపార్ట్మెంట్ని కట్టడం జరిగింది. ఇప్పుడు మనం ఫ్లాట్ మొత్తం చూద్దాం. చూడండి, ఒకసారి క్లియర్గా గమనించండి. మెయిన్ ఎంట్రన్స్ ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూస్తున్నాము. ఇందులో వెస్ట్ కూడా ఉన్నాయి. ఓన్లీ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటే మీకు చూపించడం జరుగుతుంది. డైరెక్ట్గా క్లియర్గా చూడండి. ఎంట్రన్స్ సింహద్వారం వచ్చేసరికి టేక్ వుడ్తో ఉన్నది ఫ్రెండ్స్. ఎంట్రన్స్ సింహద్వారం టేక్ వుడ్. చూడండి ఎంత విశాలమైన గదులు ఉన్నాయో, అలాగే ఎంత విశాలమైన హాల్ ఉందో క్లియర్గా మీరే దయచేసి చూడండి. మీకు తక్కువ రేట్లో దొరుకుతుంది కాబట్టి దీని విలువ కూడా మీకు తెలి తెలియాలి కాబట్టి నేను క్లియర్గా వివరిస్తున్నాను. దయచేసి క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇది ప్రతి ఒక్కరికి ఇష్టపడే ఏరియా ఫ్రెండ్స్. అలాగే ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా. అలాగే అమలాపురం టౌన్లోనే ఉంది ఈ అపార్ట్మెంటు. అందులోని ఇంకోటి ఏంటంటే జిల్లా ఎస్పీ గారి కార్యాలయం ఆపోజిట్లోనే ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. జిల్లా ఎస్పీ గారి కార్యాలయం దగ్గరే అంటే ఇరవై నాలుగు గంటల సెక్యూరిటీ సదుపాయం కూడా ఉంటుంది ఫ్రెండ్స్ కదా. ఎందుకంటే జిల్లా ఎస్పీ గారి కార్యాలయం దగ్గరే ఈ అపార్ట్మెంట్ ఉందంటే మనకి సెక్యూరిటీ పరంగా ఏ ఇబ్బంది పడక్కర్లేదు. అలాగే ఈ ఏరియాలో డ్రింకింగ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంటుంది డ్రింకింగ్ వాటర్. డ్రింకింగ్ వాటర్ కూడా మనం ఏ ఇబ్బంది పడిన అవసరం లేదు. అలాగే మరి ముఖ్యంగా అమలాపురం టౌన్లోనే ఉంది కాబట్టి అందులోని టూ బిహెచ్కే మొత్తం అన్ని సదుపాయాలతోని ఈ అపార్ట్మెంటు ఉంది కాబట్టి మనం ఏ ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా ఇందులో జీవించవచ్చు ఫ్రెండ్స్. మీ సొంత ఇంటి కలను మీరే నెరవేర్చుకోవచ్చు, అంత బెస్ట్ నిజంగా. ఎందుకంటే టౌన్లోనే ఉంది, అందులోని అమలాపురం జిల్లా ఎస్పీ గారి కార్యాలయం ఎదుటే ఉంది కాబట్టి మనకి ఏ ఇబ్బంది పడిన అవసరం లేదు. తర్వాత మరి ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్. ఏంటంటే ఇది ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లే ఇందులో అమ్మకానికి ఉన్నాయి కాబట్టి అస్సలు ఆలోచించకండి. ఈస్ట్ మరియు వెస్ట్ పడుతుంది అనేసి అనుకునే వాళ్ళు మాత్రం ఒక్కసారి క్యాజువల్ విజిట్ చేయండి. నేను అడ్రస్ కూడా క్లియర్గా మీకు తెలియజేశాను. అమలాపురం టౌన్లో జిల్లా ఎస్పీ వారి కార్యాలయం దగ్గరే ఈ అపార్ట్మెంట్ ఉంది. అలాగే కింద యూడిఎస్ వచ్చేసరికి నలభై నాలుగు గజాలు ఇస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే నలభై నాలుగు గజాలు అంటే ఈ ఏరియాలో ఉన్న రేటు ప్రకారం చూసుకుంటే చాలా మంచి వాల్యూ అయితే ఉంది ఫ్రెండ్స్ సైట్కి. అలాగే లోన్ సదుపాయం కూడా కల్పించారు, మనకి లోన్ కూడా ఏ ఇబ్బంది లేకుండా వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇందులో ప్రతి ఒక్క ఫ్లాట్కి కూడా కార్ పార్కింగ్ ఉంది ఫ్రెండ్స్. అలాగే బైక్ పార్కింగ్ కూడా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫ్లాట్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి తొమ్మిది వందల ఎనభై ఎస్ఎఫ్టీ ఫ్రెండ్స్. తొమ్మిది వందల ఎనభై ఎస్ఎఫ్టీ మంచి అందుబాటు ధరలోనే దొరుకుతుంది. కేవలం ముప్పై ఆరు లక్షల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. అందులో మాట్లాడుకోవచ్చు, రేటు తగ్గుతాను అనేసి అంటున్నారు. ఇంక మనకి ఇంకేం కావాలి ఫ్రెండ్స్. అందులోనే అమలాపురం టౌన్లో ఉంది, మనకి అన్నిటికీ అందుబాటు ధరలోనే లభిస్తుంది. అందుబాటు ఏరియాలోనే ఉన్నది కాబట్టి దయచేసి మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. అత్యంత ఆనందంగా మీరు జీవిస్తారు మీ సొంత ఇంటిలో. అంటే ఈ ఇండివిజువాలిటీ ఎక్కువగా ఉన్న ఏరియా ఫ్రెండ్స్. ఇండివిజువాలిటీ ఎక్కువగా ఉన్న అంటే మనం ఇండివిజువల్ ఇంట్లో ఎంత సంతోషంగా ఉంటామో అంత బాగుంది. ప్రతి ఒక్క ఫ్లాట్కి ఇండివిజువాలిటీ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. అంత బాగా కన్స్ట్రక్షన్ చేశారు. కుసుంపుడి కన్స్ట్రక్షన్ వారు నిర్మించిన ఈ అపార్ట్మెంట్లో మాత్రం ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషంగా జీవిస్తున్నారు. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఆలోచించిన ఆశాభంగం నిజంగా తక్కువ ధరలోనే దొరుకుతుంది కాబట్టి మనం వెంటనే చూడటానికి రండి ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ కూడా ఈ అపార్ట్మెంట్ కట్టిన ఓనర్దే నెంబర్ మాత్రం స్క్రోల్ చేయడం జరుగుతుంది. మీరు మధ్యవర్తులకి ఎవరికి కూడా కమిషన్ ఇవ్వని అవసరం లేదు, మీరు అంత ఇబ్బంది పడే అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ గారికి కాల్ చేస్తే ఆయనే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు, ఆయనే దగ్గరుండి మీకు చూపిస్తారు ఫ్రెండ్స్. ఇప్పటివరకు చూశారు కదా ఫ్రెండ్స్, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, దయచేసి మర్చిపోవద్దు. అలాగే వివరాల కోసం ఓనర్ ఓనర్ గారిని సంప్రదించండి, ఆయన వివరాలన్నీ మీకు తెలియజేస్తారు. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఎవరికైనా షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి.